సార్ సార్ మా దొడ్డిబెలగల సార్, కోసి మండలము. ఈ పిల్లలు సాయంత్రము వాళ్ళ మా అన్న అలా పేషెంట్ కొట్టించుకున్న ఆయన ఉన్నాడు ముసలాయన, బీరు కందంట అని చెప్పి పంపించినాడు అంగడికి. పంపిస్తే ఆ పిల్లలు పోయి చూసి వాళ్ళు రెడీగా అప్పుడే తయారైనారు. తిరిగి తిరిగి వచ్చేటప్పుడు పట్టుకుంది తిరిగి వచ్చేటప్పుడు ఆ పిల్లల్ని పట్టుకొని ఇన్ని కట్టేస్తాం మరి నిన్ను లైట్ కమ్మని కనిపేసి ఈ పిల్లల్ని పట్టుకున్నారు.
తిరిగి
కట్టుకుని ఈ పిల్లలు తప్పించుకొని వచ్చి ఇంటికి మా అన్న చెప్పినాడు సార్, ఆయన కూర్చుని పెద్ద మనిషికి ఏంటి కొట్టారు అనేసి ఆ రీతి పోయినాడు సార్. పోతే వాళ్ళు రెడీగా అప్పుడే ఉండి కారం బీరం రెడీ చేసుకొని కొడివెళ్ళి కట్టెను గుట్టాలు పట్టుకొని రెడీగా ఉన్నారు సార్. వస్తే నాయన సతకుదామని పోయి యథారీతి పోయాడు సార్. మాకే తెలియదు ఆ పిల్లలు పట్టుకుని అంటే ఎప్ప పోయి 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 పెట్టాలి కారంకి కొడులతో నరికేసినారు సార్. ఇక్కడ నరికితే రగా రన్నం అయిపోయింది. మాకు మాకు తెలియదు. మేము మా ఇంట్లో అన్నం తినుకుంటుంటే పరిగెత్తుకొచ్చిన వస్తే ఇదంతా అయింది చూసి ఇంక మా వాళ్ళ దాన్ని ముప్పై నలభై మంది పైన ఉన్నారు సార్ వాళ్ళు. మేము ఉండే నలుగురు ఉన్నాం, నేను మా అన్న కొడుకు ఆ పిల్లోడు ఆ అబ్బాయి ఈ పిల్లలు. ఇంక మేము ఏమంటే వాళ్ళు కొట్టేటట్టు ఉన్నారు, మీరు మీరుగా వస్తున్నారు. అవన్నీ తీసుకుని వస్తుంటే మా వద్దు ఫుల్ గాయం అయితే ఆసుపత్రికి పోదామని కలిసి మా వాళ్ళు దొబ్బుకొని మామే వాళ్ళు మీ మీదకి వచ్చినా కూడా మామే అన్ని వచ్చేసి ఆసుపత్రికి చూపించుకోవడంలోని కోసి పోదామని కొట్టింది సార్. ఆడ పోలీస్ సార్ మీరు అటు పోతారా అంటే సార్ ఇట్లా ఇట్లా చూసుకుంటే ఆసుపత్రి పెద్ద ఆసుపత్రికి పోదామంటే అటు వద్దు వాళ్ళు పోయారా, వాళ్ళు పోతే మరి మిగతా కొట్టలు తీసుకొని వాళ్ళు కొట్టలు తీసుకుంటారు, మీరు పోవాలనుకుంటే పెద్ద ఆసుపత్రి అంటే ఆదండ ఆసుపత్రికి పోండి అని పోలీసు చేసినారు సార్. మేము అప్పుడు ఇంటికి వచ్చినాం సార్. మొత్తం మీద మమ్మల్ని ఏమంటారు, మీరు ఉండకూడదు, ఈ రస్తాలో తిరగకూడదు, మీరు మా ఆన్లైన్ తిరగకూడదు, మిమ్మల్ని చూసామని చేసాము కాదు, మిమ్మల్ని ఇడిచేలేమలే అయింది కానీ చూస్తాము అని కొడులు తీసుకొని నరకనికి తయారై మీది మీదుగా వస్తున్నారు సార్.
ఎవరితో న్యాయం కోరుతున్నారు?
సార్ చాలా హాని వాళ్ళతో సంబంధం ఏం తంటలేదు, వాళ్ళే మా పై కప్పు కసుకొని ఉన్నారన్నమాట. మొత్తం ఇడిచేలే మిమ్మల్ని అని అంటున్నారు. మా దాంట్లో ఏమి మా భాగస్వామ్యం పిల్లలు ఏదో ఆడుకుని పోయినారు సార్.
కులం పేరు.
కులం పేరుతో మా అన్న కొడుకులా మీరు ఇక్కడ ఓన్లో కూడా తిరగకూడదు, మిమ్మల్ని ఇడిచేలేమలే, సైకిల్ మోటార్ కూడా తిరగకూడదు, ఏం తిరగకూడదు మిమ్మల్ని అనేసి మమ్మల్ని బాధించి మా కొట్ట కొట్టడానికి వస్తున్నాం. మేమే తప్పించుకొని పక్కకు వచ్చినాం సార్. మేము మమ్మల్ని మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది సార్. మీ ఇంతమంది వచ్చినారు సార్, మా ముందే నలుగురు ఉన్నాం సార్. ఆ పేషెంట్ మేము మామే మా వాళ్ళు తప్పుకుంటా ఆ గాయాలు ఏం చేసి ఆసుపత్రి దొరికిపోదామని మా వాళ్ళు కొట్టి మీ మీదకి వస్తున్నా కూడా మేమే వాళ్ళు ఏం ఫస్ట్ కొడుకు వచ్చేసినాం సార్. మమ్మల్ని అంటారు సార్ మిమ్మల్ని ఇన్ని వచ్చామని మేము మిగతా అయింది కానీ చూస్తామని అంటున్నారు సార్. మేము ఏం మాకు మాకు ఏం అవుతా అవసరమే లేదు సార్. కొట్ల మా పని ఏమో మేము బతుకుతున్నాం సార్. మాకు వాళ్ళ నుంచి ప్రాణ నష్టమే మాకు ఫుల్ భయం ఉంది సార్. మాకు ఏమైనా వాళ్ళే. మా పేరు ఈరన్ సార్. నాకు డిఎస్పీ సార్ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ మమ్మల్ని సహకరించాలని మమ్మల్ని వాళ్ళ నుంచి మాకు చాలా భయం ఉంది సార్.
ఎస్పీ, డిఎస్పీ గారు.
మా ప్రాణ రక్షణ కల్పించాలని డిఎస్పీ సార్ని ఎస్పీ గారిని అందరూ కోరుకుంటున్నాం సార్.
పేరు?
మా పేరు ఈరన్ సార్, డి బెలగల్.
ఎవరు?